గురించి లేటెస్ట్ న్యూస్ ఏంటంటే కావ్య వచ్చేసి ఇప్పుడు ప్రాజెక్ట్ కే చేస్తుంది. అది ఆల్రెడీ మనకు తెలిసిన విషయమే. ప్రాజెక్ట్ కే కాకుండా ఇప్పుడు తను వచ్చేసి ఒక సిరీస్ ఆఫర్ వచ్చిందట. ఆ సిరీస్ చేయడానికి తను ఇష్టపడుతోంది. ఇప్పుడు ఇవాళ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టింది, చూసారు లేదు. దానికి సంబంధించి ఇప్పుడు ఫోటోషూట్ కూడా జరిగింది. దానికి సంబంధించిన పోస్ట్ ఇవాళ పోస్ట్ చేసింది అనమాట. యాక్చువల్గా చూస్తే ఇవాళ ఫోటో చూస్తే మనకు అర్థమవుతుంది చాలా కష్టపడి, అంటే ఇంతకుముందు కొంచెం బొద్దు బొద్దుగా ఉంది అని చెప్పి కొంచెం క్యారెక్టర్స్ కూడా కొంచెం పెద్ద తరహా క్యారెక్టర్స్ అట్లా వచ్చాయి. ఇప్పుడు తను చాలా సన్నబడింది, ప్లస్ చూడటానికి క్యూట్గా ఉంటుంది. ఇప్పుడైతే హీరోయిన్ రేంజ్లో వస్తాయి. అంటే ఏ సిరీస్లో అయినా, ఏ మూవీలో అయినా, ఏ సీరియల్లో అయినా తనే మెయిన్ రోల్గా తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు తను చాలా సన్నబడింది. ప్లస్ ఇంతకుముందు కావ్య వేరు, ఇప్పుడు కావ్య వేరు అన్నట్టుంది. ఇంతకుముందు అయితే సంప్రదాయబద్ధంగా అట్లా ఉండేది, ఇప్పుడు మోడర్న్గా ఉంటుంది. అంటే ఏవైనా కానీ వేస్తాను అన్నట్టు తన ఫోటోషూట్లు కూడా ప్రతిసారి ఇన్స్టాగ్రామ్లో తను ఫొటోస్ కూడా మనకి ఫార్వర్డ్ చేస్తుంది కదా, ఆ ఫొటోస్ని చూస్తుంటే అర్థమవుతుంది తను ఏ డ్రెస్సులు వేసినా ఇప్పుడు సూపర్ అదిరిపోతుందని చెప్పి. ఇంతకుముందు కొంచెం మోడర్న్ వేసినప్పుడు కొంచెం బొద్దుగా ఉంది అన్నట్టుంది. ఇప్పుడు మోడర్న్ కాదు, ఏ డ్రెస్ వేసినా కానీ తన కోసమేనా అన్నట్టుంది, సూపర్గా ఉంది. ఇంకొకటి వచ్చేసి తన మూవీ ఆల్రెడీ చెప్పింది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో తనకి మూవీ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ మూవీ కమిట్ అయ్యానని చెప్పి ఆ మూవీ ట్వంటీ సిక్స్లో త్వరలో స్టార్ట్ అవబోతుంది. దానికి సంబంధించిన న్యూస్ త్వరలో వచ్చే వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఇప్పుడు తను వచ్చేసి జీవన తరంగాల సీరియల్ చేస్తుంది. ఆ జీవన తరంగాల సీరియల్ ఈటీవీలో చేస్తుంది, మనకు తెలిసిన విషయమే. ఈటీవీలో కూడా ఒక ఈవెంట్కి రాబోతుంది. ఈటీవీ ఈవెంట్లు చేస్తుంది, మా టీవీ ఈవెంట్లు చేస్తుంది, ప్లస్ తన ఓపెనింగ్స్కి వెళ్తుంది, ఆహా ఛానల్లో చేస్తుంది. అంటే ఇంతకుముందు అయితే మా టీవీలోనే మాత్రమే చేసింది, ఇప్పుడు అన్ని ఛానల్స్ తను కూడా కవర్ చేస్తుంది. సో కావ్య వచ్చేసి ఇప్పుడు చాలా కష్టపడుతుంది, ఎందుకంటే ప్రతి చోట ఎక్కడ చూసినా కావ్యనే కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి కావ్య సంబంధించిన latest update. See next video, bye.